Nagarjuna Sagar ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉండగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఏడు రెండు టీఎంసీలుగా ఉంది. ఇరవై క్రెస్ట్ క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. Nagarjuna Sagar ప్రాజెక్టుకు వరద కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉండగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఏడు రెండు టీఎంసీలుగా ఉంది. ఇరవై క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
సుధాత్రి, శ్రీశైలం జలాశయం నుంచి nagarjuna sagar ప్రాజెక్టుకు ఇంకా వరద ప్రవాహం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు ఇప్పటికే మూడు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తా ఉంది. అయితే నిన్నటి నుంచి అదే ఇన్ఫ్లో అయితే కొనసాగుతున్నటువంటి ఆ నేపథ్యంలో ప్రస్తుతం అయితే క్రస్ట్ గేట్లు ఇరవై క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. మూడు గేట్లు ఎత్తారు మొదలు, తర్వాత ఆరు, ఎనిమిది, పది, పద్నాలుగు, పదహారు ఇట్లా నిన్నటి వరకు పదహారు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేసినటువంటి అధికారులు అదే ఇన్ఫ్లో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మరో నాలుగు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. వీటిలో నాలుగు గేట్లు ఐదు ఫీట్ల మేర, మిగతా పదహారు గేట్లు పది ఫీట్ల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మూడు లక్షల ఐదు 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 వందల పదిహేడు క్యూసెక్ల నీరు శ్రీశైలం జలాశయం నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో అదే ఇన్ఫ్లోను అవుట్ఫ్లోగా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. క్రస్ట్ గేట్ల ద్వారా రెండు లక్షలకు పైగా ఇన్ఫ్లో నీటిని విడుదల చేస్తుండగా ఇటు కుడి ఎడమ కాల్వకు, అదేవిధంగా హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరు దిశ కూడా ఆ నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే nagarjuna sagar జలాశయం నుంచి పులిచింతల ప్రాజెక్టు కూడా వరద ప్రభావం అయితే కొనసాగుతుంది. అక్కడ కూడా అంటే పులిచింతల ప్రాజెక్టు కూడా nagarjuna sagar నుంచి జలాశయం నుంచి వెళ్తున్నటువంటి ఆ ఇన్ఫ్లోతో డెబ్బై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు ఆ క్యూసెక్కుల నీటు నీరు పులిచింతల ప్రాజెక్టుకు వెళ్తా ఉంది. దీంతో పులిచింత పులిచింతల ప్రాజెక్టు అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఇదే ఇన్ఫ్లో మరో రెండు రోజులు కొనసాగితే కనుక పులిచింతల ప్రాజెక్టు గేట్లు కూడా ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మూడు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తుంది. ఇన్ఫ్లో పెరిగితే మాత్రం పూర్తి స్థాయి గేట్లు అంటే ఇరవై ఇరవై నాలుగు గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. Sudhatri.
Right, thank you Kiran.